లంగర్ హౌస్లో శ్రీ విజ్ఞాన్ జూనియర్ డిగ్రీ కాలేజీలో రైజింగ్ స్టార్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. విద్యార్థుల్ని ఉత్సాహపరిచారు. విద్యార్థి దశ ఎంతో కీలకమైందని మంత్రి తెలిపారు. ఈ దశలో సరైన మార్గాన్ని ఎంచుకుంటే జీవితమనే నౌక కూడా విజయవంతంగా సాగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. విద్యార్థులందరికీ స్పష్టంగా మాట్లాడే స్కిల్స్ ఉండాలని, మంచి డ్రాఫ్టింగ్ స్కిల్స్ అవసరమని, సమయస్ఫూర్తి ఉంటే జీవితంలో ఓటమి ఉండదన్నారు. స్టూడెంట్స్కు ఎడ్యుకేషన్తో పాటు ఫిజికల్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఈ దశ కీలకమైనటువంటిది. ఇప్పుడే జయప్రదాదేవి గారు చెప్తా ఉన్నారు, నేను రాకముందు మీరు ఆడిన ఆట, పాడిన పాట, సాంస్కృతిక కార్యక్రమాలను మా చిన్న చిన్ననాటి విద్యార్థి దశను జ్ఞాపకం చేశారని. ఇలా మళ్ళీ ఆ విద్యార్థి దశకు పోవాలంటే పోవడానికి అవకాశం లేనటువంటి మానవ జీవితం. మేము కూడా డిగ్రీ చదువుకున్నప్పుడు ఇలా విద్యార్థి సంఘ ఎన్నికలు లేవు. ఒకవేళ విద్యార్థి సంఘ ఎన్నికలు ఆనాడు కూడా లేకుండా ఉంటుంటే రాజకీయాల్లో మొదటి తరం వ్యక్తిని నేను రాజకీయాలకు వచ్చేవాడిని కాదు. నాది ఒక వ్యవసాయ కుటుంబం, ఏదో అడ్వకేట్ లైన్ అట్లా ఏదో ప్రాక్టీస్ చేసుకుంటుండేవారు, పాలిటిక్స్ రాకపోతుంటే. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ విద్యార్థి దశ పూర్తిగా నూటికి నూరు శాతం ఏ లక్ష్యం కొద్ది అయితే, ఏ క్రమశిక్షణ కొద్ది మారుతున్నటువంటి సాంకేతికాన్ని ఉపయోగించుకొని మీ తల్లిదండ్రుల ఆకాంక్షల మేరకు గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరడానికి మాత్రమే.